ఉమ్మడి విశాఖపట్నం ఏదైతే అనకాపల్లి ఈ యొక్క అల్లూరి సీతారాం జిల్లాలు ఉన్నాయో దాన్ని కలుపుకుని విజయనగరం జిల్లా, వీటిల్లో ఎక్కువగా అక్రమంగా గో రవాణా జరగడంతో పాటు కబేళాలకు కూడా ఎక్కువగా పంపించేస్తున్నారు. ఇది హైవే రోడ్డు ఈ జిల్లాల మీద ఉండడం వలన ఎక్కువగా ఏదైతే ఆవులు చంపడానికి ఈ రోడ్డు మీద వెళ్తుంది. అందులో భాగంగా మా యొక్క గో రక్షక దళ మిత్రులు కానీ ఎవరైతే మా గోశాల మిత్రులు కానీ ఎవరైతే ఉంటారో వీళ్ళు నిన్న ఆపితే మా పిల్లల్ని కొట్టడంతో పాటు ఒక అబ్బాయి చావు బతుకుల బయట పైకి వచ్చారు. అలా వచ్చినటువంటి వ్యక్తిని అక్కడ ఏదైతే నక్కపల్లి సిఐ గారు అక్కడ లోపలికి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి బట్టలు ఇప్పి కొట్టడమే కాకుండా ఆయన ఏమీ అడగనట్టు తగుదునమ్మా అని చెప్పి సొంపనాథలాగా ఈవేళ నిన్న మేము వెళ్తే శ్రీరంగ నీతులు చెప్తున్నాడు ఆయన. కాబట్టి ఎక్కడ అన్యాయం జరిగింది, ఎవరు అన్యాయం చేస్తున్నారు, వాళ్ళు కొట్టకుండా వాళ్ళు జైల్లో పెట్టకుండా ఆవులు ఆపే వాళ్ళ జైల్లో పెడితే ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆ సిఐకి మేము తెలియజేస్తున్నాం. దీంతో పాటు ఏదైతే మా పిల్లల మీద లేదు గోవుల్ని రక్షించాలనుకున్నటువంటి గోశాల యజమానులకు కానీ లేదనుకుంటే గోవుల్ని ఆపేటటువంటి గోరక్షకులు కానీ వీళ్ళ మీద ఎవరైతే దాడులు చేయాలనుకున్నటువంటి ప్రధానంగా ఇద్దరు ఉన్నారు. ఎవరైతే ఘాటి శ్రీను, ఇంకొక వ్యక్తి జామిశేఖర్. ఈ యొక్క దున్నపోతుల్ని కఠినంగా ఇమీడియట్గా ఏదైతే ఈ యొక్క ఎస్పీ గారు డిఎస్పీ గారు కలిపి ఖచ్చితంగా అరెస్ట్ అయిపోతే రాబోయే రోజుల్లో ఎంతటికైనా మేము తెగిస్తాం. ఎందుకంటే వాళ్ళిద్దరి వల్ల అక్రమ రవాణా కానీ లేదా ఆవులను చంపేటటువంటి విధి కానీ జరగడానికి గల కారణం. ఆ ఇద్దరిని కానీ మీరు జైల్లో పెట్టకపోతే ఇప్పుడు యాభై మందితో వచ్చాం, రాబోయే రోజుల్లో ఇది యాభై వేల మందితో పోలీస్ స్టేషన్ని ఎంఆర్ఓ ఆఫీసులు ముట్టడించే కార్యక్రమాలు చేస్తాం. తర్వాత ఏం జరిగినా బాధ్యత పోలీసు వారిది మరియు ఎంఆర్ఓ గారిది అని ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం కొత్తగా మారింది. ప్రభుత్వానికి మేము విన్నపిస్తున్నాం స్వామీజీల తరఫున, గో ప్రేమికుల తరఫున ఒకే ఒక విన్నపం, గోవులకి ఏవైతే రక్షణగా కానీ గోవుకు సంబంధించిన మేత కానీ ఇవి ఏ చట్టాలు అయితే ఉన్నాయో మా యొక్క గోశాలు నడిపేటటువంటి వీళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలో లేకపోతే చట్టాలు ఏవో ఉంటాయి అవి ఇవ్వమని మహాప్రభు మిమ్మల్ని మేము మీడియా సమక్షంగా అడుగుతున్నాం, మీడియా మిత్రుల తరఫున. కాబట్టి మేము మిమ్మల్ని మీ డబ్బులు ఇమ్మని అడగట్లేదు, మీ ఆస్తులు అడగట్లేదు. గోశాల పెట్టుకోవడానికి ఐదు అక్షరాల స్థలం గవర్నమెంట్ స్థలం ఇమ్మని చెప్పి రూల్ ఉంది. ఆవులకి దానం ఇవ్వడం కోసం నెలకి ఎంత ఇవ్వాలని చెప్పి ఒక సంఖ్య ఉంది. దయచేసి ఇవి మీరు పాటిస్తారని మాకు నమ్మకం, ఎందుకంటే మీకు ఓట్లేసి గెలిపించుకున్నాం కాబట్టి దయచేసి మీరు పాటించండి. ఆ జామ శేఖర్ అనేటటువంటి పోరంబోకుని, అదేవిధంగా కాటి శ్రీ అనేటటువంటి పోరంబోకుని ఇమీడియట్గా అరెస్ట్ చేయకపోతే వాళ్ళ ఇంట్లో మీద అవసరమైతే మేము దాడి చేస్తాం. ఎందుకు ఈ మాటలు నేను ఆడుతున్నానని చెప్పి ప్రభుత్వ అధికారులు మీరు అనుకోవచ్చు. నన్ను చంపుతాడంటే ఇద్దరు వచ్చి దమ్ముంటే ఏ మగాళ్ళు వాళ్ళు నిజంగా మగతనం ఉంటే మొలతాడుంటే దమ్ముంటే వచ్చి నన్ను చంపమనండి, అప్పుడు వాళ్ళు ఈ యొక్క దందాగిరి చేయమనండి. ఏటి ఇంత ఘోరమా ప్రతి టోల్ గేట్ దగ్గర వాళ్ళ మనుషులా, ఏటి ఆంధ్రప్రదేశ్ నుంచి కేరళ వరకు ఉన్న టోల్ గేట్ల దగ్గర వీళ్ళు దందా చేస్తారా? సినిమాల్లో చూసేవాళ్ళవన్నీ ఇంత ఘోరమా? ఏ రియల్గా చూసాను రాత్రి పూట వెళ్ళి. కాబట్టి మీడియా మిత్రులు కూడా మాకు కొంచెం సహకరించి ప్రభుత్వం వారు కూడా సహకరిస్తారని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాం. కాబట్టి గో మాతా కీ, గో మాతా కీ, గో మాతా కీ.
మనకి ప్రతిరోజు కూడా హైవే మీద యథేచ్ఛగా గోవులు అక్రమంగా రవాణా జరుగుతుంది. దాంతో ఏంటంటే క- అరికట్టాల్సిన అధికారులు కొంతవరకే చేయగలుగుతున్నారు, మిగతాదైతే ఏమీ వాళ్ళు చేయలేని పరిస్థితి మాట్లాడుతున్నారు. మేము ఇప్పుడు ఎస్పీ గారిని వీళ్ళందరినీ కలవడం జరిగింది. ఎందుకు మీరు దాన్ని ఇచ్చేయలేకపోతున్నారంటే, మేము ఎఫ్ఐఆర్ వేస్తామండి, గోవుల్ని పట్టుకుంటాం, పట్టుకున్న గోవుల్ని మేము ఎక్కడ పెట్టాలి, మాకైతే ప్లేసు లేదు, ఏది లేదని చెప్పడం జరిగింది. ఇదే విషయంలో నేను స్పందనలో ఆ, కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టానండి ఎలక్షన్ ముందుగా. ఆయన ఆల్రెడీ ఐదు ఎకరాల ల్యాండ్ అంటే ప్రతి జిల్లాకి కూడా ఐదు ఎకరాల ల్యాండ్ అనేది డిస్ట్రిక్ట్ ఎస్పీసీఏ తరపున ఉండాలండి. ఈ అక్రమంగా కట్టే వధశాలలకు వెళ్ళే గోవుల్ని అక్కడ ఎఫ్ఐఆర్ తర్వాత తీసుకొచ్చి అక్కడ షెల్టర్ ప్రొటెక్ట్ చేసే పరిస్థితి అయితే గవర్నమెంట్కి ఉన్నదండి. దాన్ని ఒక ఎన్జిఓస్ ఎవరికో కూడా చూడాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. అది మేము అందరం కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ గోమాతలకి సేవ చేయడానికి కూడా మేమందరం కూడా రెడీగా ఉన్నామండి. కానీ మేము కలెక్టర్ గారికి అయితే మాత్రం రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఐదు ఎకరాల ల్యాండ్ ప్రత్యేకించి మన అనకాపల్లి జిల్లాలోనే ఎక్కువగా కూడాను ఈ గో మాఫియాకి సంబంధించిన వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారండి. వీళ్ళు కొంతమందితో కొల్యూట్ అయ్యి అయితే మాత్రం మా కుర్రోళ్ళు ఎవరైతే గో ప్రేమికులు ఉన్నారో వాళ్ళు ఇది నక్కపల్లి టోల్ గేట్ దగ్గర ఆగి ఉన్న బళ్ళని వాళ్ళు అడిగారు, మీరు ఇవి ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారంటే ఈ లోపల జామిశేఖర్ అండ్ ఘాటి శ్రీన్ అంటారు, అతని పేరు ఒరిజినల్ గా నాగభూషణం అండి. వీళ్ళిద్దరూ తర్వాత ఆ పక్కన దేవారం అనే గ్రామం ఉంది, అక్కడి నుంచి ఒక ముప్పై మందిని తాగిపించి తీసుకొచ్చి మా పిల్ల మా పిల్లలు అడుగుతున్నారు ఇవి ఎక్కడికి వెళ్తున్నాయని డ్రైవర్లు అడుగుతుంటే ఒకేసారి అటాక్గా వచ్చి శుభ్రంగా ఆ పిల్లలందరినీ కూడా కొట్టడం జరిగిందండి. అక్కడ కూతవేటు పక్కనే వేంప టోల్ గేట్ దగ్గరే పోలీస్ పెట్రోలింగ్ వ్యాన్ కూడా ఉంది. పోలీసులు చోద్యం చూస్తున్నట్టయితే చూసారు కానీ పట్టించుకోలేదు మా వాళ్ళు కొడుతున్నప్పుడు. ఇంతలో పోలీసు వచ్చారండి. పోలీసు వచ్చిన తర్వాత వీళ్ళని తీసుకొని వెళ్ళి లోపల శుభ్రంగా బట్టలు ఊడదీసి కొట్టడం కూడా జరిగింది నక్కపల్లి పోలీసులు. ఇంతలో ఈ ఇది కావాలని గొడవ పెట్టి అక్కడ ఐదు బళ్ళు ఉన్నాయండి. వెహికల్ నెంబర్స్ కూడా ఎస్పీ గారికి రాసి ఇవ్వడం జరిగింది. ఈ ఘాటి శ్రీని ఏం చేశాడంటే వెహికల్స్ అన్నిటి కూడా పక్కదారిలో నుంచి పంపించేశాడండి. దానికి అక్కడ టోల్ గేట్ దగ్గర ఉన్న పోలీసులు కూడా సహకారం అందించారు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇటు పోలీసులు ఇబ్బంది పడుతున్నారు పట్టుకున్న కొంతమంది, నేను అందరు పోలీసులను అనట్లేదు, కొంతమంది పోలీసులు అయితే మాత్రం పట్టుకున్న పశువుల్ని స్టేషన్లో పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అది ఇది భరించలేక వీళ్ళు ఏంటంటే కొంచెం ఉపశమనం కోసమని కొత్త వలస దగ్గర ఒక జామి శేఖర్కి సంబంధించిన అది గోశాల అయితే అనలేమండి, అది స్టాక్ పాయింట్ అని అయితే మాత్రం మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే ఈ పశువులు పట్టుకున్న పశువులన్నింటినీ కూడా ఈ తదితర పోలీస్ స్టేషన్లు అనకాపల్లి జిల్లాలో హైవే కానుకున్న పోలీస్ స్టేషన్లు కానీ ఏదైనా సరే తిన్నగా తీసుకెళ్లి శేఖర్ గోశాలకి ఇవ్వడం జరుగుతుంది. మేము గతంలో కూడా అడిగాము, అది గోశాల కాదండి, actually animal welfare board norms మీద రన్ అయ్యేది ఉండాలండి. దానికైతే రికగ్నైజేషన్ లేదు, రిజిస్ట్రేషన్ ఏదో తెచ్చుకున్నాడు ఫేక్ది, అది బేస్ చేసుకొని పోలీసులను కూడా బురిడి కొట్టించి ఆ సర్టిఫికెట్ మీద తీసుకొని వెళ్తున్నాడు. రిలీజ్ కూడా రిలీజ్ ఆర్డర్స్ కూడా ఏమి కోర్టు నుంచి కూడా ఏమి సరిగా వాళ్ళ దగ్గర సరైన పత్రాలు అయితే లేవండి. పశువులు దించడం తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది పోలీసు అధికారుల సహకారంతో ఎఫ్ఐఆర్ జరగకుండా కూడా బళ్ళు వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి, ఎఫ్ఐఆర్ జరిగి కూడా వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఈ దీని మీదే నేనైతే పాయకరావుపేట ఎస్ రాయవరం స్టేషన్కి నేను రిప్రజెంటేషన్ ఇచ్చానండి. ఆర్టీఐ కూడా పెట్టాను, ఎన్ని పంపించారు అక్కడికని ఇంతవరకు నాకు సమాధానం రాలేదు. నేను లీగల్గా కూడా దాని మీద నేను ఫైట్ చేయదలుచుకున్నాను. మెయిన్ మా మోటో ఏంటంటే జిల్లాకి ఈ జిల్లాకి ఐదు ఎకరాల ల్యాండ్ అనేది ఉండాలనేది కలెక్టర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని ఇప్పుడు కూడా కలుద్దాం అనుకొని వచ్చాము. ఎస్పీ గారిని కలిసి వచ్చేసరికి నా ఇక్కడ గ్రీవెన్స్ అయిపోయిందని చెప్పారు. మళ్ళీ మేము కలెక్టర్ గారికి చెప్తాం, మీ మీడియా మిత్రుల ద్వారా కూడా ఆ ల్యాండ్ కొంచెం అలర్ట్ అయ్యేటట్టు. అదేంటంటే గవర్నమెంట్ పేరునే ఉంటుందండి, ఏ పర్సన్ పేరుని కానీ ఏ గోశాలల పేరుని కూడా ఎవరు, అది డిస్ట్రిక్ట్ ఎస్పీసీ అనేది ఉంటుంది, అది కలెక్టర్ గారి కంట్రోల్లోనే ఉంటుంది. మేమందరం కూడా రన్ చేసే ఏర్పాటు చేయొచ్చు అనమాట. దానికి ఫండ్స్ ఇవన్నీ కూడా అది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారండి, దానికి కూడా మేము మాట్లాడతామండి. ఇది మొత్తం అధికారులందరికీ గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారికి, వ్యవసాయ పశుసంవర్ధక శాఖ మంత్రి గారికి, అందరు అచ్చెన్నాయుడు గారికి అందరికీ కూడా మేము విన్నవిస్తున్నాం.
అచ్చెన్నాయుడు.
అందరూ రైతు వారి కుటుంబాల నుంచి వచ్చిన వారే కాబట్టి గోమాత యొక్క విలువ, గోవుల యొక్క విలువ తెలిసిన వాళ్ళే కాబట్టి వాటిని కాపాడాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉంది. మేము సర్వీస్ చేస్తాం, మీకు సహకరించండి, దయచేసి మాకు ఈ న్యాయం చేస్తారని కోరుతున్నాం.
జై గోమాత.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. గో మాతా కీ, గో మాతా కీ, గో మాతా కీ, భారత్ మాతా కీ, గంగా మాతా కీ. అమ్మ అమ్మ గాని అమ్మ, తల్లి తర్వాత తల్లి, తల్లి తర్వాత తల్లి.